ఓం శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గా సప్తశతి పారాయణ సర్వస్వం ఏకాదశ అధ్యాయం యథాతథ అనువాదం. దేవి ఉదయించేటువంటి సూర్యుని వంటి కాంతితో ప్రకాశిస్తున్నది. చంద్రుని కిరీటముగా ధరించింది. ఉన్నత వక్షస్థలం కలిగినటువంటిది. ఆమె ప్రసన్నతాపూర్ణమైనటువంటి చిరునవ్వు కలిగి ఉన్నది. వరదముద్ర, అంకుశం, పాశం, అభయముద్ర నాలుగు హస్తముల యందు ప్రకాశిస్తూ ఉన్నాయి. శ్రీ భువనేశ్వరీ మాతను సేవిస్తూ ఉన్నాను. ఓం సర్వనారాయణ్యై నమః. ఋషి పలుకుతూ ఉన్నాడు. లోక భయంకరమైనటువంటి శంభుని దేవి సంహరించిన తరువాత ఇంద్రుడు మున్నగు దేవతలు అగ్నిదేవుని ముందు నుంచుకొని దైత్య పీడ పోవడంతో దైత్యనాశం అనే ఇష్టకామ్యసిద్ధికై వికసించిన కాంతివంతములైనటువంటి ముఖాలతో దిక్కులను ప్రకాశింపచేస్తూ కాత్యాయని దేవిని ఇలా స్తుతిస్తూ ఉన్నారు దేవతాగణం. ఆశ్రయించిన వారి కష్టములు తీర్చేటువంటి ఓ మాత, ప్రసన్నురాలువు కమ్ము. అమ్మా, నీవు సర్వజగములకు తల్లివి, దయను చూపము. విశ్వేశ్వరి అనుగ్రహించు, సమస్తమును రక్షించు. చరాచర స్వరూపమైన ఈ సమస్తమునకు నీవు ఈశ్వరివి, పరిపాలకురాలవు. భూమి స్వరూపంలో ఉన్న నీవు ఒక్కతివే ఈ జగమునకు ఆధారముగా ఉన్నావు. అతిక్రమించరాని శక్తి కలిగినటువంటి ఓ జగన్మాత, నీవే జలరూపమున ఈ సమస్తమును సంతృప్తిపరుస్తున్నావు. నీవు వైష్ణవీ శక్తివి, నీ పరాక్రమమునకు అంతులేదు. ఈ విశ్వమునకు బీజమైన మూలమైన మొదటి మాయవు నీవే. అమ్మా దేవీ, ఈ సమస్త జగము నీ వలననే సమ్మోహమును అజ్ఞానమును పొందుతున్నది. నీవు ప్రసన్నురాలవు గనక అయితే ఆ ప్రసన్నత ముక్తికి కారణమవుతుంది. దేవి, విద్యలన్నయూ నీ అంశలే. జగములందరి స్త్రీలందరూ నీలోని వివిధ కళలను కలిగి ఉన్నారు. ఈ ప్రపంచమును ఇంతటితో నింపుదానవు, నిండి ఉన్న దానవు నీవే. ఇట్టి నిన్ను స్తుతించటం పట్టి స్తోత్రములు చేయటం, నిన్ను వర్ణించటం ఎవరి వల్ల అవుతుంది? అన్ని వస్తువుల యొక్క తక్కువలు ఎక్కువలు నీవే. ఇట్లు పరా అపరాశక్తి స్వరూపమైనటువంటి నిన్ను ఎలా స్తుతించేమి తల్లి? అమ్మా, నీవు సర్వభూత స్వరూపవు, భుక్తికి ముక్తిని ఇచ్చుదానవు. ఇట్టి నిన్ను స్తుతించటం మెచ్చుకొనటమేమిటి? నిన్ను స్తుతించాలన్నా ఏ పదములు ఉత్తమములై ఉన్నాయి? సర్వప్రాణులయందు బుద్ధిరూపమున ఉన్నావు. స్వర్గమును మోక్షమును రెండిటినీ ఇచ్చేటువంటి దానవు నీవే. దేవీ జగదంబా నారాయణీ, నీకు నమస్కారం. అమ్మా, నీవు కళా కాష్ట మున్నగు రూపములలో పరిణామము కాలరూపమున కలిగించుతున్నావు. అనగా కాలము నీ రూపమే. ఈ విధముగా విశ్వమంతటిని నశింపచేయుటలో శక్తి కలిగి ఉన్న ఓ నారాయణి జగన్మాత, నీకు నమస్కారం. మంగళములు అన్నిటిలోనున్న మంగళత్వము నీవే. నీవు శుభప్రదవు, అన్ని ప్రయోజనములు సాధింపచేయగలిగినటువంటి దానివి, అందరికిని అన్నిటికీ శరణు పొందదగినటువంటి దానివి, మూడు నేత్రములు కలదానివి, పసుపు తెలుపు కలిసిన గౌరవర్ణం కలిగినటువంటి గౌరీదేవివి. అమ్మా నారాయణీ, నీకు నమస్కారం. అమ్మా, నీవు సృష్టికి స్థితికి వినాశమునకు మూలశక్తివి, సనాతనురాలివి, నిత్యం సత్వరజస్తమములు అను గుణత్రయమునకు ఆశ్రయమైన దానివి, గుణస్వరూపవు నారాయణీదేవి, నీకు నమస్కారం. నీ శరణమును కోరిన దీనులను పీడితులను రక్షించుటలో నీవు ఇష్టమైనటువంటి దానివి. జగన్మాత, అందరి కష్టములను పోగొట్టేటువంటి దేవి నారాయణీ, నీకు నమస్కారం. హంసలను కట్టిన విమానముపై ఉండి బ్రహ్మాణి శక్తి రూపమున ఉండి మంత్రపూరితమైనటువంటి దర్భతో పవిత్ర జలములు చల్లుదానవు జగదంబా నారాయణీ, నీకు నమస్కారం. త్రిశూలమును చేతబట్టి తలపై చంద్రుని, శరీరమున సర్పములను ధరించి మహావృషభవాహమును ఎక్కి మాహేశ్వరీ శక్తి రూపమున ఉన్న నారాయణీ, నీకు నమస్కారం. నెమలి, కోడి వినితో కూడిన మహాశక్తిని ధరించి కౌమారీ శక్తి రూపమున ఉన్న అనఘా నారాయణీ దేవి, నీకు నమస్కారం. శంఖం, చక్రం, గద, శార్ంగం అనేటువంటి ఉత్తమ ఆయుధములను ధరించి వైష్ణవీ శక్తి రూపమున ఉన్న నారాయణీ ప్రసన్నురాలవగుము, నీకు నమస్కారం. భయంకరమైనటువంటి మహాచక్రమును ధరించి కోరలతో భూమిని పైకి ఎత్తిన వారాహీ శక్తిరూపిణి శుభప్రద నారాయణీ, నీకు నమస్కారం. నరసింహరూపమును పొంది రాక్షసులను సంహరించి ముల్లోకమును రక్షిస్తూ త్రైలోక్య మోహన కవచమును ధరించిన నారసింహీ శక్తి రూపమున ఉన్న నారాయణీ, నీకు నమస్కారం. వృత్రాసురుని సంహరించిన ఐంద్రీ శక్తి రూపమున ఉన్న నారాయణీ, నీకు నమస్కారం. శివదూతి స్వరూపమున రాక్షసులను సంహరించి భయంకర రూపము కలిగి మహాధ్వని గల నారాయణీ, నీకు నమస్కారం. కోరలతో భయంకరమైనటువంటి ముఖము కలిగి శిరములందు హారములు ధరించి ముండు అను రాక్షసుని చంపిన చాముండా శక్తి రూపమున ఉన్న నారాయణీ, నీకు నమస్కారం. లక్ష్మివి నీవే, లజ్జ వినమ్రత నీవే, మహావిద్య, శ్రద్ధ, సృష్టి, స్థితి, స్వధా మంత్రం ధ్రువమైనటువంటి దానవు, మహారాత్రివి, మహామాయవు నీవే. నారాయణీ, ఇట్టి నీకు నమస్కారం.
ధారణాశక్తి అయినటువంటి మేధ, సరస్వతి, శ్రేష్ఠత, సంపద, శివపత్ని, నల్లని వర్ణం, దైవశక్తి ఇవన్నీ నీవే. జగదీశ్వరి నారాయణీ, నీకు నమస్కారం. అమ్మా, సర్వస్వరూపములు నీవే. నీవు సర్వమునకు ఈశ్వరివి. అన్ని విధముల శక్తులు నీవే. దుర్గాదేవి, భయముల నుండి మమ్మల్ని రక్షించు. దేవీ, నీకు నమస్కారం. మూడు కన్నులతో అందముగా నుండి సౌమ్యమైనటువంటి నీ ముఖం మమ్ము అన్ని భూతముల నుండి రక్షించునుగాక. కాత్యాయనీ దేవీ, నీకు నమస్కారం. అమ్మా భద్రకాళి, భయంకరమైన మంటలను చిమ్ముచు సర్వరాక్షసును సంహరించు నీ త్రిశూలము మమ్ము భయముల నుండి రక్షించునుగాక. జగదంబా, నీ చేతనున్న ఘంట తన ధ్వనిని ప్రపంచమున నింపి రాక్షసుల తేజస్సును హరించునుగాక. అట్టి నీ ఘంట పాపకార్యముల నుండి, పాపముల నుండి పుత్రుడను కాపాడినట్లు మమ్మల్ని కాపాడునుగాక. చండిక, నీకు వినయపూర్వక నమస్కారములు. రాక్షసులను సంహరించినప్పుడు వారి రక్తం, వస మున్నగునవి అంటుకొన్నను కాంతి కిరణములను చిన్ము నీ ఖడ్గం మమ్మల్ని రక్షించునుగాక. అమ్మా, నీవు సంతోషిస్తే నీ ఆశ్రితుల రోగములు అన్నిటినీ పోగొట్టి వారిని రక్షిస్తావు. కోపిస్తే వారి కోరికలన్నింటినీ నశింపచేస్తావు. నిన్ను ఆశ్రయించిన మానవులకు ఆపదలు ఉండవు తల్లి. అంతేకాదు, నిన్ను ఆశ్రయించిన వారు ఇతరులకును ఆశ్రయమయ్యగలరు, ఇతరులను కూడా రక్షింపగలరు. ధర్మమును ద్వేషించు రాక్షసులను సంహరించుటకు దేవీ, నీ ఆత్మరూపమును బహురూపములుగా ఆవిర్భవింపచేసి నీవు చేసిన ఈ యుద్ధమును అమ్మా నీవు కాక ఇంకెవరు చెయ్యగలరు తల్లి. జగన్మాతా, శాస్త్రములు, విద్యలు, వేదవాక్యములు ఇవి అన్నీయు వివేకమును వెలిగించేటువంటి దీపాలు. ఇట్టి వానిలో ఉన్నది నీవే. మమకారమును గోతులలో పడవేసి మహాంధకారమున ఈ విశ్వమును భ్రమింపచేస్తున్నావు తల్లి. భయంకరములైనటువంటి రాక్షసులు, భయంకర విషము కలిగినటువంటి సర్పములు, శత్రువులు, దొంగల గుంపులు, దావాగ్ని ఉన్న చోట, సముద్ర మధ్యమున వేయి మాటలేలా ఆపదలు ఉన్న చోట నీవు నిలిచి లోకాన్ని కాపాడుతున్నావు. అమ్మా, నీవు విశ్వములకు ఈశ్వరివి. ఈ విశ్వమును రక్షిస్తూ ఉన్నావు. విశ్వాత్మవై, విశ్వస్వరూపము కలదానివై ఈ విశ్వమున నిలిచి ఉన్నావు. దేవి, విశ్వేశ్వరునకు నమస్కరించదగినటువంటి దానవు. నీ యందు భక్తి కలవారు విశ్వమునకే ఆశ్రయమీగలిగినటువంటి వారుగా సిద్ధమవుతున్నారు. అమ్మా, రాక్షసులను సంహరించి ఇప్పుడు మమ్ము రక్షించినట్లుగా మా యందు ప్రసన్నురాలివై మమ్ము శత్రుభయముల నుండి రక్షించు. సర్వ జగత్తుల పాపములను వేగముగా నశింపచేయి. ఉత్పాతములచే కలుగు ఆపదలు కూడా సత్వరముగా పోగొట్టు. విశ్వము యొక్క బాధను పోగొట్టేటువంటి ఓ తల్లి, ఓ దేవి, ఓ జనని, నీ భక్తుల యందు ప్రసన్నురాలవగుము.
కొనియాడదగిన జగదంబా దేవీ, ముల్లోకముల యందుండేటువంటి వారికి లోకములకు వరములు ఇచ్చి దయచూడుము తల్లి. అప్పుడు ఇలా స్తుతించగా దేవి పలుకుతున్నది, దేవతలారా, నేను మీకు వరములు ఇస్తాను. మీ మనస్సులో ఉన్న దానిని కోరుకోండి. అన్ని జగత్తులకు ఉపకారము చేసేటువంటి వరము ఇస్తాను, కోరుకోండి అని దేవి పలకగా దేవతలంటున్నారు, సర్వ జగములకు ఈశ్వరమైనటువంటి జగదంబా, అన్ని లోకముల బాధలు అన్నిటినీ పోగొట్టు. మా శత్రువులకు వారిని ఇప్పటి వలనే ఎప్పుడు కూడా సంహరించు, మమ్మల్ని రక్షించు అని కోరుకున్నారు. అప్పుడు దేవి పలుకుతున్నది, వైవస్వతమన్వంతరమున 28వ యుగమున శుంభుడు నిశుంభుడు అను ఇద్దరు రాక్షసులు మహాభీకరులకు రాక్షసులను జన్మించగలరు. అప్పుడు నేను నందగోపుని గృహమున యశోదాగర్భమున పుట్టి వింధ్యపర్వతమున నివసిస్తూ ఉంటాను. అప్పుడు పుట్టగల శుంభ నిశుంభులు అనువారిని నేను నాశనం చేస్తాను. మరల భూలోకమున మిక్కిలి భయంకరమైనటువంటి రూపమును ధరించి అవతరించి విప్రచిత్ర వంశమునకు చెందిన దానవులను చంపగలను. భయంకరములైనటువంటి ప్రవృత్తులు కలిగిన ఆ దానవులను భక్షించుట వలన నా దంతములు దానిమ్మ పండు గింజల వలె ఎర్రగా ఉండగలవు. అప్పుడు స్వర్గమునందలి దేవతలు, మర్త్యలోకమునందలి మానవులు నన్ను సర్వదా స్తుతించుతూ రక్తదంతిక రక్తదంతిక అని నన్ను కీర్తిస్తూ ఉంటారు, పిలుస్తూ ఉంటారు. 100 సంవత్సరముల పాటు వర్షములు కురియకపోవుటచే నీరు లేని భూమి యందు నేను అయోనిజయై మరల పుట్టగలను. స్త్రీ గర్భమున పుట్టను. అప్పుడు నేను మునులు స్తుతించుట వలన నేను జన్మిస్తాను. అప్పుడు నేను నన్ను స్తుతించిన మునులను 100 కన్నులతో చూడగలను. ఆ హేతువుచే మానవులు నన్ను శతాక్షి శతాక్షి అని కీర్తిస్తారు. అప్పుడు నేను నా శరీరము నుండి పుట్టిన ప్రాణములను నిలిపెడి కాయగూరలతో ఈ సమస్తమును మరల వానలు కురిసేటువంటి విధంగా చేసి ఈ లోకాన్ని పోషిస్తాను. అప్పుడు ఈ సమస్తమైనటువంటి కూరలతో వానల వలన ఉత్పత్తి అవటం వలన నన్ను భూలోకమున శాకంబరి అని స్తుతిస్తారు. ఆ సమయముననే దుర్గముడు అనే మహారాక్షసుని చంపగలను. దుర్గముని సంహరించుటచే దుర్గాదేవి అనేటువంటి పేరు నాకు ప్రసిద్ధమవుతుంది. మరల నేను హిమాలయముల భయంకరమైనటువంటి రూపమును ధరింతును. మునులను బాధించుట వలన పాపాత్ములైన రాక్షసులను నశింపచేస్తాను. అప్పుడు మునులను అందరూ నన్ను వినయముతో భక్తితో స్తుతిస్తారు. వారు నన్ను భీమాదేవి అని స్తుతించుటే కాదు, భీమాదేవి అనేటువంటి పేరు సుప్రసిద్ధంగా చేస్తారు.
అట్లే అరుణుడు అను రాక్షసుడు ముల్లోకములను బాధిస్తూ ఉంటాడు. అప్పుడు నేను లెక్కింపక వీలు కాని తుమ్మెదల రూపమును పొంది మూడు లోకముల హితమునకై అరుణుడు అను రాక్షసుణ్ణి చంపగలను. అప్పుడు నన్ను ఈ లోకమంతా భ్రామరీ అని స్తుతిస్తుంది. ఈ విధముగా ఎప్పుడు దానవుల వలన బాధ కలుగుతుందో అప్పుడు నేను అవతరించి శత్రునాశనమును చేయగలను అని అమ్మ పలికింది. ఇది మార్కండేయ పురాణమున సావర్ణిక మన్వంతరమున దేవీ మాహాత్మ్యమున నారాయణి స్తుతి అనే ఏకాదశ అధ్యాయము యథాతథ అనువాదము సమాప్తము. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతా స్మృతాం. స్వస్తి.